Hello అండి, welcome back to our channel GSR Vlogs and recipes. చాలా రోజుల తర్వాత చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశాను. నా స్టైల్లో ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. దీనికోసం అయితే నేను ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకొని వాటిని అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత చికెన్ అయితే 1 కేజీ తీసుకున్నాను. దాన్ని అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకొని ఈలోపు మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అవసరం అవుతాయి కదా, దానికోసం కొద్దిగా ఆయిల్ పెట్టేసి ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయ్యే లోపు అయితే నేను చికెన్ మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఇంకా నేనైతే 1 కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో అయితే 2 లెగ్ పీసెస్ అయితే తీసుకున్నాను. చాలా బాగా కట్ చేసి ఇచ్చారు. అండ్ ఇందులో అయితే నేను సాల్టు, అలాగే కారము, ధనియాల పొడి, పసుపు, ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. 250 గ్రామ్స్ ఉంటుంది. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక ఫుల్ లెమన్ పిండి వేసుకున్నాను. ఎందుకంటే మనకి హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ సరిపోతుంది. ఇది 1 కేజీ కదా, ఫుల్ లెమన్ అయితే వేసుకున్నాను. అందులోనే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం నూనె కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత మంచిగా మ్యారినేట్ చేస్తే అంత మంచిగా ముక్కలకి అంతా మసాలాస్ పడతాయి అన్నమాట. ఇంక ఇలా అయితే కలిపేసుకున్న తర్వాత ఈలోపు నాకు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ అయిపోయాయి. వాటిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇందులోనే మనం బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, పట్టా, లవంగం, బిర్యానీ ఆకు, యాలకులు, వీటిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఈలోపు మనమైతే రైస్ కుక్ చేసుకోవడానికి రెడీ చేసుకుందాము. నార్మల్ బిర్యానీకి అయితే మనము నీళ్ళుని సమానంగా పోసుకుంటాము. ఇది దమ్ బిర్యానీకి అయితే మనం రైస్ కుక్ చేసుకోవాలి కాబట్టి దానికోసం అయితే కొలత ఏం తీసుకోకుండా నేను ఆ బియ్యంకి సరిపోయినంత వాటర్ అయితే తీసుకున్నాను. అందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ దినుసులు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే కొంచెం నెయ్యి వేసేసుకొని సరిపోయినంత ఉప్పు కూడా వేసుకొని మంచిగా వాటిని అయితే బాగా మరిగించేసుకున్నాను. ఆ తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ ఉడికేలోపు అయితే నేను గ్రేవీ కోసం అని చెప్పేసి ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు అయితే మిక్సీ వేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పైన కోటింగ్ కోసం పుదీనా, కొత్తిమీర, క్యాష్యూస్, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పక్కన రెడీ చేసుకున్నాను. ఈలోపు అయితే మనకి రైస్ కూడా 70% కుక్ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే మనము వడపోసుకోవాలన్నమాట. వాటర్ తనీగా తీసేసుకోవాలి. ఈ రైస్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం చికెన్ అయితే కుక్ చేసుకుందాము. దీనికోసం కొద్దిగా నూనె యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఉల్లిపాయ, టొమాటో పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇది వేసాను ఎందుకంటే కొంచెం గ్రేవీ వస్తుందని చెప్పేసి. అందులో కొంచెం సాల్ట్, ఉప్పు యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయొద్దు. ఇంకా ఇలా చికెన్ వేసేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటేస్తూ ఉంటాయి ముక్కలు. నేనైతే చాలాసార్లు ఇలా కలుపుకుంటూనే ఉన్నాను. ఇంకా చికెన్ కూడా ఒక 50-60% అయితే ఉడికిపోయింది. ఆ తర్వాత నేను పక్కనే బిర్యానీకి అయితే ఒక పాట్ తీసేసుకొని అందులో రైస్ వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసి రైస్ వేసేసుకొని దానిపైన క్యాష్యూస్, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ చికెన్ వేసుకున్నాను. నేనైతే మధ్య మధ్యలో కొంచెం అన్నం ఉడికించిన నీళ్ళు అయితే యాడ్ చేశాను కాబట్టి నాకు కొంచెం మెత్తగా వచ్చేసింది రైసు. మీరైతే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దండి, పొడి పొడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉన్నింది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.